అయినా మీ అందరికోటి నేను అడుగుతున్నా, గిది అక్కరికచ్చే ముచ్చటనా? గిదంతోని అచ్చేదేముంది పోయేదేముంది గంతగానం? కులం మతం దేవుళ్ళ మీద ఉన్న ధ్యాస గీ మనుషులకి వేరే వాటి మీద లేకపాయా. గీ అన్వేష్ మీద గింత ఒకటై మాట్లాడుతున్నారే, అదేదో పనికొచ్చే వాటి మీద పెట్టుర్రి, ఇంతమంది ఒకటే ప్రశ్నించుర్రి. మనకు కావాలనుకునే మనకు దిగేస్తాయి కదా, ఏ ప్రభుత్వమైనా దిగేస్తాయి కదా. గీ గంజాయి వల్ల చిన్న చిన్న పోరగాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, చాలా కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి. గప్పుడు గా గంజాయి గురించి గిట్లా మీరు ప్రశ్నించరే? నెలల కనీసం ఒక్క రేప్ కేసు అన్న అవుతుంది, నెలకు ఒకసారి ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంది. అప్పుడు మీ గొంతులు గిట్లా లేవవా? గదాని గురించి ప్రశ్నించరా? అప్పుడు ఇట్లనే ప్రశ్నించరే. ఉద్యోగాలు లేక యువత పిచ్చోళ్ళు అవుతున్నారు. గా చదువు సర్టిఫికేట్లు పట్టుకొని రోడ్ల మీద పిచ్చోళ్ళ లెక్క తిరుగుతున్నారు. గా ఉద్యోగాలు రావట్లేవని గా ప్రభుత్వాన్ని ప్రశ్నించరే. ప్రభుత్వ ఆసుపత్రులు చక్కగా లేక, అక్కడ చక్క సౌకర్యాలు లేక గర్భిణీ స్త్రీలు మస్తు మంది చచ్చిపోతున్నారు రోజుకు. చక్కని సదుపాయాలు లేక రోజుకు వేల మంది చచ్చిపోతున్నారు. గప్పుడు ఎటువైంది మీకు ఈ ప్రశ్నించే తత్వం? అప్పుడు ఇట్లా ప్రశ్నించరే. ప్రభుత్వ బడులల్లా చక్క సౌకర్యాలు లేక, చక్కగా టీచర్లు లేక చాలా మంది ఆ చదువుకు దూరం అవుతుర్రు. గా చదువు గురించి అడుగుర్రి, ప్రభుత్వ బళ్ళ గురించి అడుగుర్రి. అప్పుడేమైంది? అప్పుడు ఇట్లా దాని గురించి ప్రశ్నించరే. రోడ్ల మీద పోతున్నప్పుడు ఫాస్టాగులు కడుతున్నారు, రోడ్ల మీద ఎక్కుతున్నప్పుడు గా చలాన్లు కడుతున్నారు. గా చలాన్లతోని ఫాస్టాగులతోని రోడ్లు మంచి చేపియాలి. అయినా కానీ ఇప్పటికీ రోడ్లు మంచి చక్కగా చేయిస్తలేరు. గా రోడ్ల మీదనే రోజు పోతున్నారు, గా రోడ్ల మీద ఎన్నో ప్రమాదాలు అవుతుంది. అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వస్తలేదా?